అస్సలాము అలైకుం. ప్రియమైన సోదరులారా, మన ప్రవక్త మహోన్నత నబి ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి సహాబీ స్త్రీలను ఒక అద్భుతమైన ప్రశ్న అడిగారు. స్వర్గానికి అర్హురాలైన ఒక స్త్రీని నీకు చూపించనా? సహాబీ స్త్రీలు ఆసక్తితో బదులిచ్చారు, అవును రసూలల్లా, మాకు చూపించండి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒక సామాన్య స్త్రీ వైపు చూడమన్నారు. దూరంగా ఒక కట్టెలు కొట్టేవాని భార్య నడుచుకుంటూ వస్తోంది. సామాన్యమైన దుస్తులు, సాధారణ జీవితం. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆ స్త్రీ, ఆమె స్వర్గానికి అర్హురాలు. సహాబీ స్త్రీలు ఆశ్చర్యపోయారు. వారు పరిగెత్తి ఆ స్త్రీ చేయి పట్టుకుని, నీవు స్వర్గానికి అర్హురాలని రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. చెప్పు, నీ జీవితంలో నీవు ఏం చేస్తావు? నీ ప్రత్యేకమైన సత్కార్యం ఏమిటి అని అడిగారు. ఆ స్త్రీ సిగ్గుతో కూడిన చిన్న చిరునవ్వుతో చెప్పింది, నేను ఏమీ గొప్పగా చేయను. నేను నా భర్తకు సేవ చేస్తాను. అతని అవసరాలను చూసుకుంటాను. నా కుటుంబాన్ని సంరక్షిస్తాను. అల్లాను స్మరిస్తూ నా కర్తవ్యాలను నిర్వర్తిస్తాను. నా నమాజ్, ఉపవాసం, దానం అన్నీ అల్లాహ్ కోసం నా సామర్థ్యం ప్రకారం. సహాబీ స్త్రీలు నిశ్శబ్దమయ్యారు. వారు ఒక పెద్ద రహస్యాన్ని ఆశించారు. కాని ఈ సామాన్య స్త్రీ తన సాధారణ జీవితం ద్వారా అల్లాహ్ యొక్క సంతృప్తిని పొందింది. సోదర్లారా, ఇదే ఇస్లాం యొక్క గొప్పతనం. స్వర్గాన్ని సాధించడానికి పెద్ద కార్యాలు మాత్రమే అవసరం లేదు. మన రోజువారీ జీవితంలో చిన్న కార్యాలలో అల్లాహ్ పట్ల ఉన్న నిజాయితీ, ఇఖ్లాస్ అదే ముఖ్యం. భర్తను ప్రేమించడం, కుటుంబాన్ని సంరక్షించడం, అల్లాహ్ను స్మరిస్తూ జీవించడం, ఇవన్నీ స్వర్గానికి దారితీసే మార్గాలు. మనల్ని మనం ప్రశ్నించుకుందాం, మన జీవితంలో మన చిన్న కార్యాలలో అల్లాహ్ యొక్క సంతృప్తిని సాధించగలుగుతున్నామా? ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, ఒక చిన్న సహాయం, ఇషీన్ని అల్లాహ్ దృష్టిలో గొప్పవి. మనం ఆ స్త్రీని ఆదర్శంగా తీసుకుందాం. అల్లాహ్ యొక్క సంతృప్తి కోసం మన జీవితాన్ని సాధారణంగా నిజాయితీతో జీవించండి. అల్లాహ్ మనందరినీ స్వర్గానికి అర్హులుగా చేయుగాక. ఆమీన్.